Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, June ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూడండి. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల సిప్రి నివేదిక ప్రకారం అణ్వాయుధాలపై అత్యధికంగా ఖర్చు చేస్తున్న దేశాల్లో ఇండియా ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ ఆరో స్థానంలో మన ఇండియా ఉంది. అయితే ఈ సిప్రి నివేదిక ఎక్కడి నుంచి ఇస్తుందంటే స్టాక్హోమ్, స్వీడన్లోని స్టాక్హోమ్ నుంచి ఈ సిప్రి నివేదిక ఇస్తుంది. ఈ నివేదిక ప్రకారం ప్రపంచం మొత్తంలో తొమ్మిది దేశాల దగ్గర పరమాణు ఆయుధాలు ఉన్నట్టు పేర్కొంది. అవి U S A, Russia, China, England, France మరియు ఇండియా, పాకిస్తాన్, ఉత్తర కొరియా మరియు ఇజ్రాయెల్. అయితే అణ్వాయుధాలపై అత్యధిక ఖర్చు చేస్తున్న టాప్ దేశాలు చూసుకుంటే మొదటి స్థానం U S A, second China, third Russia. మన ఇండియా స్థానం ఆరవ స్థానం. అయితే దీని ప్రకారం మన దగ్గర ఉన్న పరమాణు ఆయుధాలు మొత్తం నూట డెబ్బై రెండు ఉందని పేర్కొంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక క్వశ్చన్, ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. పరమాణు బాంబు ఏ సిద్ధాంతంపై పనిచేస్తుంది? Very very important question friends ఇది. పరమాణు బాంబు ఏ సిద్ధాంతంపై పనిచేస్తుంది? నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి మానవరహిత సైనిక వ్యవస్థను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఉక్రెయిన్ దీన్ని ప్రారంభించింది. దీనినే యుఎస్ఎఫ్ అంటారు, అంటే అన్మాన్డ్ సిస్టమ్ ఫోర్స్. ఈ U S F army, navy, air force మూడు విధాలుగా పనిచేస్తుంది. ప్రజెంట్ ఉక్రెయిన్ గురించి తెలుసుకుంటే ఉక్రెయిన్ రాష్ట్రపతి జెలెన్స్కీ, రాజధాని Kyiv, currency hryvnia. Next question, ఇటీవల పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణ కోసం నేచురల్ రిస్టోరేషన్ యాక్ట్ను ఎవరు ఆమోదించారు? ఆన్సర్ ఈయు, అంటే యూరోపియన్ యూనియన్. ఈ యూరోపియన్ యూనియన్లో సభ్య దేశాలు మొత్తం ఇరవై ఏడు. దీని స్థాపన పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం రెండు చోట్ల ఉంది, ఒకటి బ్రసెల్స్ మరియు ఇంకొకటి లక్సెంబర్గ్. నెక్స్ట్ క్వశ్చన్, బ్రూక్ఫీల్డ్ యొక్క బికనేర్ సోలార్ పవర్ ప్రాజెక్టులో ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు ఇటీవల ఎవరు ప్రకటించారు? ఆన్సర్ ఐఎఫ్సి, అంటే ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్. అయితే బికనేర్ అనేది రాజస్థాన్లో ఉంటుంది. ఈ పవర్ ప్రాజెక్ట్ కింద ఐదు వందల యాభై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ఉందని తెలిపారు. ఐఎఫ్సి స్థాపన నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో జరిగింది. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ డీసీ. నెక్స్ట్ క్వశ్చన్, సౌర భ్రమణానికి సంబంధించిన కొత్త నమూనాను ఇటీవల కనుగొన్న చేస్ మిషన్ ఏ దేశానికి సంబంధించింది? ఆన్సర్ చైనా. సూర్యుడు తన అక్షంపై తాను ఇరవై ఏడు రోజులు తిరుగుతాడు. దీని యొక్క కొత్త ప్యాటర్న్ను గుర్తుంచుకోవడానికి ఈ చేస్ మిషన్ని లాంచ్ చేయడం జరిగింది. చేస్ మిషన్ అనేది చైనా యొక్క H alpha solar exploration mission అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, United Nation refugee agency ద్వారా గ్లోబల్ గుడ్విల్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? Global goodwill ambassador answer Theo James. ఈయన హాలీవుడ్ యాక్టర్. అయితే ఈ యునైటెడ్ నేషన్ రెఫ్యూజీ ఏజెన్సీ స్థాపన వచ్చేసి పంతొమ్మిది వందల యాభైలో జరిగింది. ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల Nelson Mandela life time achievement award పొందిన మొదటి భారతీయుడు ఎవరు? ఆన్సర్ వినోద్ గణత్రా. వినోద్ గణత్రా ఈయన సినిమా ప్రొడ్యూసర్. ఇటీవల నిమ్హాన్స్ సంస్థకు కూడా ఈ Nelson Mandela life time achievement award వచ్చింది. నిమ్హాన్స్ యొక్క full form National Institute for Mental Health and Neurological Science. Important question friends ఇది. Nelson Mandela life time achievement award ఒకరికేమో వ్యక్తికి ఈయన వినోద్ కుమార్ గణత్రా, ఇంకొకటి వచ్చింది సంస్థకు నిమ్హాన్స్ సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచ సికిల్ సెల్ డేని ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ జూన్ పంతొమ్మిదిన. సికిల్ సెల్ అనే వ్యాధి రక్తంపై ప్రభావం చూపుతుంది. మామూలుగా బ్లడ్ సెల్స్ గోళాకారంగా ఉంటాయి, కానీ సికిల్ సెల్ ఉన్న వారి బ్లడ్ సెల్స్ అర్ధచంద్రాకారంలో ఉంటుంది. సికిల్ సెల్ అనే వ్యాధి జెనెటికల్లీ బ్లడ్ డిజాస్టర్, అంటే జెనెటిక్స్ వల్ల వస్తుంది, మన తండ్రి నుంచి కొడుకులు అలాగ వస్తుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు యొక్క దీని యొక్క థీమ్ వచ్చేసి hope through progress rising sickle cell care globally. Friends, జాతీయ సికిల్ సెల్ ఎనీమియా నిరోధక మిషన్ గురించి కూడా తెలుసుకుందాం. ఇది మన ఇండియాలో లాంచ్ చేశారు. జాతీయ సికిల్ సెల్ ఎనీమియా నిరోధక మిషన్ వచ్చేసి ప్రారంభించింది రెండు వేల ఇరవై మూడు జూలైలో. ఎక్కడంటే మధ్యప్రదేశ్లోని షిడ్హోల్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించింది ఎవరయ్యా అంటే నరేంద్ర మోదీ. దీని యొక్క లక్ష్యం రెండు వేల నలభై ఏడు వరకు సికిల్ సెల్ ఎనీమియా వంద శాతం నిర్మూలించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం మొదటిసారిగా ఏ బహుళ జాతి వైమానిక వ్యాయామాన్ని నిర్వహించనున్నట్లు ప్రకటించింది? వెరీ ఇంపార్టెంట్ అండి, మన ఇండియా దీన్ని స్టార్ట్ చేయబోతుంది. ఆన్సర్ తరంగ్ శక్తి ఎక్సర్సైజ్. ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇది భారతదేశం యొక్క మొదటి బహుళ జాతి వైమానిక వ్యాయామం. Present chief of the air staff of India ఎవరయ్యా అంటే వివేక్ రామ్ చౌదరి. వెరీ ఇంపార్టెంట్ అండి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యంత విలువైన బ్రాండ్ ఉన్నవారు ఎవరు? ఆన్సర్ విరాట్ కోహ్లీ. అయితే ఈ నివేదిక ఇచ్చింది క్రోల్ గ్లోబల్ కన్సల్టింగ్ సంస్థ. ఈయన ప్రకారం విరాట్ కోహ్లీ భారతదేశంలో అత్యంత విలువైన బ్రాండ్గా ఉన్నవారు. అయితే టాప్ వ్యక్తులు చూసుకుంటే Virat Kohli, second place Ranbir Kapoor, third place Shahrukh Khan. So ఇవి ఫ్రెండ్స్ జూన్ ఇరవై ఒకటి నాటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.